వినాయకునికి పెళ్లైందని చాలా మందికి తెలియదు. ఆయన బ్రహ్మచారిగానే ఎక్కువ మంది చూస్తారు. అయితే పురాణాల ప్రకారం గణేశునికి పెళ్లైందని, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. మరి ఆ కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు పార్వతీ కుమారుడైన గణేశుడు జన్మించిన రోజును వినాయక చవితిగా జరుపుకుంటారు. గణేశుడి అనుగ్రహం అతని భక్తులకు ఆనందం, జ్ఞానం, శ్రేయస్సును కలిగిస్తుందని నమ్ముతారు. వినాయకుని గురించి ఎక్కువ మందికి తెలియని పురాణ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గణేష్కు వివాహమై ఇద్దరు భార్యలు ఉన్నారని తెలిసిన వారు చాలా తక్కువ. అయితే ఈ విషయమై పురాణాలు ఏమంటున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు వినాయకుడు తన శరీర ఆకృతి గురించి ఆలోచిస్తూ తపస్సు చేయటం ప్రారంభించాడు. తపస్సులో మునిగిన గణేశుడిని చూసిన వెంటనే తులసీజీ అతని పట్ల ఆకర్షితుడైంది. తులసీజీ గణపతి ప్రవేశ ద్వారం వద్ద వివాహాన్ని ప్రతిపాదించింది. అయితే వినాయకుడు తనను తాను బ్రహ్మచారి అని పేర్కొంటూ వివాహం చేసుకోవడానికి నిరాకరించాడు. తులసీజీ గణపతి మాటలు విని మనస్తాపం చెంది నువ్వు రెండు పెళ్లిళ్లు చేసుకుంటావని గజాననుని శపించింది. పురాణాల ప్రకారం అతని శరీరాకృతి కారణంగా గణేశుడిని వివాహం చేసుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు. అప్పుడు గణపతి దేవతల వివాహానికి అడ్డంకులు సృష్టించటం ప్రారంభించాడు. గణపతి ప్రవర్తన కారణంగా దేవతలు ఈ సమస్యను బ్రహ్మకు తెలిపారు. బ్రహ్మ తన ఇద్దరు కుమార్తెలు బుద్ధి, సిద్ధిని గణేశుని వద్దకు పంపారు. సిద్ధి సంపద, శ్రేయస్సును సూచిస్తుంది. అయితే బుద్ధి ఆధ్యాత్మిక పరాక్రమాన్ని సూచిస్తుంది. సిద్ధి, బుద్ధి రెండు గణేశుడికి రెండు వైపులా కూర్చొని ఒకరి పెళ్లి సమాచారం గణేశుడి ముందు చేరినప్పుడు బుద్ధి, సిద్ధి గణపతి దృష్టిని మరల్చారు. అప్పుడు అన్ని వివాహాలు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తయ్యాయి. కానీ ఈ విషయం తెలుసుకున్న గణేశుడు బుద్ధి, సిద్ధిపై కోపం తెచ్చుకొని వారిని తిట్టడం ప్రారంభించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు గణపతి ముందు బుద్ధి, సిద్ధితో వివాహం ప్రతిపాదించాడు. దానికి గణేష్ అంగీకరించాడు. ఈ విధంగా గణపతికి ఇద్దరు భార్యలు, గణపతికి బుద్ధి, సిద్ధితో ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారి పేర్లు సుబ్, లాబ్ అని పురాణాలు చెబుతున్నాయి. వినాయకుడి నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయాలు: పార్వతీ పరమేశ్వరులు గణాలకు అధిపతిగా వినాయకుడు, కార్తికేయులలో ఎవరో ఒకరిని ఎంపిక చేస్తామని, అందుకోసం ముల్లోకాల్లో పుణ్యక్షేత్రాలను ఎవరైతే ముందుగా చుట్టేసి వస్తారో వారికే ఈ పదవి అని పరీక్ష పెడతారు. ఇది విన్న కుమారస్వామి వెంటనే తన నెమలితో కలిసి ముల్లోకాలకు పయనమవుతాడు. వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రులనే దైవంగా భావించి వారి చుట్టూ మూడు ప్రదక్షిణలతో ముల్లోకాలను చుట్టొస్తాడు. దీంతో గణనాథుడే గణాలకు అధిపతి అయ్యాడు. దీన్ని బట్టి ప్రస్తుత తరం వారు తల్లిదండ్రులను దైవంగా భావించి జాగ్రత్తగా చూసుకోవాలి. వేద వ్యాసుడు చెప్పిన మహాభారతాన్ని గణపతి గ్రంథంగా రాసే సమయంలో ఘంటం విరిగిపోతుంది. గ్రంథస్థం చేసే వేళ వినాయకుడు ఆ పని మధ్యలో ఆగిపోకూడదని తన రెండు దంతాల్లో నుంచి ఒకదాన్ని విరిచి గ్రంథంగా రాయడం పూర్తి చేశాడు. దీన్ని బట్టి మనం ఏ పని చేసినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఏమాత్రం అధైర్యపడకుండా చేపట్టిన పనిని పూర్తి చేయాలి. అంతేకాని మధ్యలో అస్సలు ఆపకూడదు.